కెసిఆర్ కుమార్తె కవిత ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కేసులో ఒక ముద్దాయి మొదట సాక్షిగా తీసుకున్నారు. తర్వాత ఆమెను సిబిఐ ఆమెను నిందితురాలుగా పేర్కొంది. అయితే సిబిఐ అనేక సార్లు ఆమెను పిలిచినప్పుడు కూడా ఆమె తనకు వేరే పనులున్నాయి, రావడం లేదని చెప్పింది. అలాగే ఈడీకి సంబంధించి కూడా అనేక సార్లు హాజరు కాలేదు, ఎగ్గొట్టేసింది. సుప్రీంకోర్టులో ఆమె అనేక రకాల పిటిషన్లు వేస్తూ ఆమె అరెస్ట్ని ఇప్పటి వరకు వాయిదా వేసుకుంటూ వచ్చింది. అయితే సుప్రీంకోర్టు ఆమె కేసును కొట్టివేయడం కానీ ఆమె అరెస్ట్కి స్టే ఇవ్వడం కానీ ఏమీ చేయలేదు. ఇప్పుడు గత ఎన్నికలప్పుడు ఆమెను అరెస్ట్ చేయకపోవడం వల్ల బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య ఏదో రహస్య ఒప్పందం ఉంది అనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళింది. దానివల్ల బీజేపీ పెద్ద ఎత్తున నష్టపోయింది. ఇప్పుడు దాన్ని కవర్ చేసుకోవడానికి కావచ్చు, మరి ఇంకా కేసు మరింత తీవ్రతరం చేయడానికి కావచ్చు, పది మంది ఈడీ అధికారులు ఆమె ఇంటి మీద దాడి చేసి ఆమె అరెస్ట్ చేసి ఢిల్లీ తరలించారు. అయితే ఆమె అరెస్టు ఆ పార్టీకి ఈ పార్టీకి జరిగిపోయి ఉండాలి. ఇప్పుడు ఆమె అరెస్ట్ జరగడం అనేది బీఆర్ఎస్కి పెద్దగా నష్టం కలిగించే విషయం కాదు, మరింత బీఆర్ఎస్ శ్రేణులను ఉత్సాహపరిచేదే. అయితే బీజేపీ తను చేయవలసిన పని చేసినట్టుగా అనిపిస్తోంది.